newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం పోలీసులు 72 కేజీల గంజాయిని పట్టుకుని గంజాయిని రవాణా చేస్తున్న ముగ్గురు వ్యక్తులను, గంజాయి అక్రమ రవాణాకు సహకరించిన ఇద్దరు ఆర్పీఎఫ్ కానిస్టేబుళ్లను అరెస్టు చేశారు. ఈ మేరకు ఇచ్చాపురం సర్కిల్ పోలీస్ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో సర్కిల్ ఇన్స్పెక్టర్ టి ఇమాన్యుల్ రాజు వివరాలను వెల్లడించారు. ఈ సమావేశంలో పట్టణ SI V Satyanarayana, rural SI Lakshman, Kaviti SI Ramu పాల్గొన్నారు.
కుష ఉత్తర్ గౌడ అనే అమ్మాయి, ఈ అమ్మాయికి 30 ఇయర్స్. ఉత్తర్ గౌడ అనే అమ్మాయికి. కుషా భుయాన్, కుషా భుయాన్ అనే అబ్బాయి, కుషా భుయాన్, ఈ అబ్బాయికి 19 ఇయర్స్.
భుయాన్, భుయాన్.
రంజు గొమాంగో, రంజు గొమాంగో అనే అమ్మాయి, ఈ అమ్మాయికి 21 ఇయర్స్. ఈ కుషా భుయాను, రంజు భుయాన్ వీళ్ళిద్దరు లవర్స్ అండ్ ఇద్దరు లవ్ మ్యారేజ్ చేసుకున్నారు వాళ్ళిద్దరును. అలాగే ఉత్తర అనే అమ్మాయి, అమ్మాయికి ఆల్రెడీ మ్యారీడ్, చిన్న బేబీ వాళ్ళ పాప. ఇక్కడ ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క ఎలా కాస్ట్ ఉంటుంది.
చెప్పలేము వాల్యూ డిమాండ్.
దగ్గర నుంచి వెళ్ళిపోయింది, ఇంకా ఆమె రాలేదు. ఆమె కోసం వీళ్ళు వెయిట్ చేస్తున్నారు. ఎవరు, ఒక అమ్మాయి వెళ్ళిపోతే ఇంక ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి, అలాగే చిన్న బేబీ ఉన్నారు. ఈ వెయిట్ చేస్తున్న క్రమంలోనే మా ఎస్ఐ గారికి వచ్చినటువంటి సమాచారం మేరకు వెళ్ళి వాళ్ళని పట్టుకోవడం జరిగింది. ఎంఆర్ఓ గారి సమక్షంలోనే పట్టుకొని వాటన్నిటి సీజ్ చేయడం జరిగింది. వాళ్ళని అరెస్ట్ చేసి, ఆ ముగ్గురిని కూడా అరెస్ట్ చేసి గౌరవ మ్యాజిస్ట్రేట్ గారి దగ్గర హాజరుపరిస్తే వారు వాళ్ళకి రిమాండ్ ఇవ్వడం జరిగింది. అనంతరం ఇద్దరు ఆర్పిఎఫ్ కానిస్టేబుల్స్ యొక్క పాత్ర ఉంది అని నిర్ధారించుకొని నేను నా దర్యాప్తులో వారి పాత్రని పూర్తి స్థాయిలో వాళ్ళు ప్రూవ్ అయిన తర్వాత వాళ్ళని నేను నిన్న వాళ్ళని విచారించడం జరిగింది. విచారించిన అనంతరం వారు కూడా అడ్మిట్ అయ్యారు ఇలా చేశామని. అడ్మిట్ అయిన అనంతరం వారిని రాత్రి అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు కోర్టుకి ప్రొడ్యూస్ చేయడం జరిగింది. ఇదంతా దేనికంటే సొసైటీలో గంజాయి అనేది మన సొసైటీలో విద్యార్థుల యొక్క ఆలోచన శక్తిని, వాళ్ళ యొక్క మేధస్సుని ఇది హరించి వేస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఇచ్చాపురం అనేది దానికి బేస్ అవ్వకూడదు, ఇక్కడి నుంచి రవాణా జరగకూడదు అనేటువంటి ప్రధానమైన కాన్సెప్ట్తోనే విద్యార్థుల భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని దీన్ని ఎలాగైనా సరే రూపుమాపాలనేటువంటి ఉద్దేశంతో ఈ స్టెప్ తీసుకోవడం జరిగింది. దీన్ని సహకరించిన మీరందరికీ కూడా thank you very much.
మరో వ్యక్తి సార్?
పర్లాకిమిడి జైల్లో ఉన్నాడు.
అదేవిధంగా పింకీ అనే అమ్మాయి, పూర్ణ బషి అనే నాయక్ అనే అమ్మాయి, ఈ అమ్మాయి సంబంధించిన హస్బెండ్ కూడా ఏదో క్రిమినల్ కేసులో పర్లాకిమిడి జైల్లో ఉన్నాడు.
అంటే పారిపోయిన అమ్మాయి, వెళ్ళిపోయిన అమ్మాయి పింక్.
వెళ్ళిపోయిన అమ్మాయి ప్లస్ నేను జైలుకి వెళ్ళిన అమ్మాయి, వీళ్ళిద్దరూ కూడా జైలు దగ్గర వాళ్ళ హస్బెండ్ని కలుసుకోవడానికి వెళ్ళినప్పుడు వీళ్ళిద్దరికి పరిచయం అయింది. పరిచయం అయ్యి ఆర్థిక పరిస్థితి బాగోలేకపోవడం వలన ఇద్దరు కూడాను ఆలోచించి ఈ విధంగా మనం సహకరిస్తే ఇక్కడి నుంచి తీసుకొని వెళ్ళి అక్కడికి వెళ్ళి అప్పచెప్తే అక్కడికి వెళ్తే మనకి 8,000 రూపాయలు ఇస్తారు, ఒకసారి ఒక ట్రిప్కి 8,000 వస్తుంది మనకి అనే ఉద్దేశంతో వాళ్ళు మాట్లాడుకొని ఈ నలుగురు మాట్లాడుకుని వాళ్ళు పర్లాకిమిడిలో నుంచి బరంపురం వచ్చారు. బరంపురం లాడ్జీలో ఉన్నారు. బరంపురం లాడ్జీలో ఉండి అక్కడి నుంచి మెటీరియల్ని ఈ ఏదైతే గంజాయి ప్యాకెట్స్ ఉన్నాయో 36 ప్యాకెట్లు, ఈచ్ 2 కేజెస్, 72 కేజీలు కూడాను అక్కడి నుంచి ఇక్కడ వరకు కారులో తీసుకుని వచ్చి మన ఇచ్చాపురం రైల్వే స్టేషన్లో దిగి ప్లాట్ఫామ్ మీద బ్యాగులు సూట్ కేసులు పెట్టి 4 బ్యాగులు 4 సూట్ కేసులతో అక్కడ పెట్టి కోనార్క్ ఎక్స్ప్రెస్కి వెళ్దామని టికెట్లు తీసుకుని అక్కడి నుంచి బయలుదేరడానికి సిద్ధంగా ఉన్న టైంలోనే వీళ్ళు ఆర్పిఎఫ్ కానిస్టేబుల్స్ వాళ్ళని ఇంటర్సెప్ట్ చేయడం, గంజాయి ఉన్నదని ఐడెంటిఫై చేయడం, వాళ్ళని థ్రెటనింగ్ చేయడం, వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకోవడం, తీసుకొని వాళ్ళని గంజాయి చేసుకోవడానికి వదిలేశారు, గంజాయి రవాణా చేసుకోవడానికి. కాబట్టి వాళ్ళతో పాటు ఈ ఆర్పిఎఫ్ కానిస్టేబుల్స్ కూడా అరెస్ట్ చేయడం జరిగింది.
ఈ కేసులో మొత్తం.